శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయ మహాస్వామినే నమః. మద్గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం, వందే గురు పరంపరం. శ్రీ శ్రీశైలగిరి ఘంటామఠం చౌదరిగూడెం ఈ యొక్క ఘంటామఠాన్ని పునర్నిర్మాణం చేసి పన్నెండు సంవత్సరాలు కావస్తున్న శుభ సందర్భం లోపల మద్గురుగారి యొక్క ఆజ్ఞ ప్రకారంగా మార్గశిర శుద్ధ పౌర్ణమి, దత్తాత్రేయ పౌర్ణమి, దత్తాత్రేయ జయంతి సందర్భంగా డిసెంబరు పద్నాలుగు శనివారము, అదేవిధంగా పదిహేను ఆదివారము, ఈ రెండు రోజుల లోపల దత్తాత్రేయ స్వామి వారి యొక్క పన్నెండవ వార్షిక మహోత్సవం సందర్భంగా శ్రీ ఉమామహేశ్వర మహాస్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవము నిర్వహించడానికి నిశ్చయించినాము. మరి దత్తాత్రేయ స్వామి వారి సేవలో పుష్కర కాలము మేము స్వామివారి యొక్క సేవ చేసినాము. నూట నలభై నాలుగవ పున్నము ఇప్పుడు దత్తాత్రేయ స్వామి జయంతి, రేపు దత్తాత్రేయ స్వామి జయంతి మార్గశిర మాసము డిసెంబర్ పదిహేను తారీఖు తో నూట నలభై నాలుగు పున్నాలు పన్నెండు సంవత్సరాలు మా యొక్క యొక్క పూజా కార్యక్రమాలు సంపూర్ణమవుతున్నాయి. పుష్కరకాలం సందర్భంగా శ్రీ ఉమామహేశ్వర మహాస్వామి వారి యొక్క కళ్యాణము చేయడానికి నిశ్చయించినాము. శనివారం రోజు పద్నాలుగు తారీఖు రోజు ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమై పదిహేను తారీఖు రోజు దత్తాత్రేయ స్వామి పౌర్ణమి రోజు మధ్యాహ్నం మూడు గంటలకు ఈ యొక్క కార్యక్రమాలు ముగుస్తాయి. శనివారం రోజు ఉదయము ఎనిమిది గంటలకు శ్రీ పార్వతీ పరమేశ్వర్ల విగ్రహ ఊరేగింపుతో ప్రారంభమై శివాలయం నుండి మళ్ళీ అక్కడ స్వామివారి యొక్క ఊరేగింపు ప్రారంభమై నందికోల సేవతో మఠానికి రావడం జరుగుతుంది. తదుపరి స్వామివారి విగ్రహాన్ని, అదేవిధంగా అమ్మవారి విగ్రహాన్ని జలాదివాసము, తదుపరి పూజా కార్యక్రమాలు, హోమాలు, మధ్యాహ్నము పుష్పాదివాసము, సాయంకాలము శయనాదివాసము, విగ్రహ సంస్కారాలు ఉంటాయి. ఆదివారం రోజు ఉదయము తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు శ్రీ ఉమామహేశ్వర మహాస్వామి వారి కళ్యాణము, తదుపరి పూర్ణాహుతి, తదుపరి సత్సంగ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మిత్రులు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులు, బంధువులు, స్నేహితులు ప్రతి ఒక్కరు కూడా దైవభక్తులు, సనాతన ధర్మ ప్రేమికులు అందరూ కూడా ఈ రెండు రోజుల కార్యక్రమానికి మీరు విశేషంగా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. మేము ప్రత్యేకంగా మీ ఇంటికి వచ్చి కరపత్రాన్ని కూడా అందజేస్తాము. ఒకవేళ మీకు కరపత్రం అందనిచో ఇదే మా ఆహ్వానంగా మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా తప్పకుండా హాజరు కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. విశేషంగా దత్త పౌర్ణమి ఆదివారము, ఆ రోజు ఉమామహేశ్వర మహాస్వామి కళ్యాణం ఉంది కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియోను మా ఆహ్వానంగా మన్నించి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఆహ్వానించేవారు శ్రీ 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 ఘంటామఠం రాజశేఖర్ స్వామి పీఠాధిపతి చౌదరిగూడెం, అదేవిధంగా ఘంటామఠం భక్త బృందం ఘంటామఠం చౌదరిగూడెం. జై గురుదత్త, జై జై గురుదత్త. అందరూ ఆహ్వానితులే.